క్రీస్తునందు ప్రియమైన దేవుని సంగమా, మరి ప్రకటన గ్రంథంలో ఉన్న ఏడు సంఘాల్లో ఆరో సంఘమైన ఫిలదెల్ఫియా సంఘం గురించి కొన్ని విషయాలు మనం ముందు ధ్యానించాం. ఇప్పుడు మరికొన్ని సంగతులను ధ్యానించబోతున్నాం. ఆ మిగతా సంగతుల్ని దేవుని యొక్క వాక్యాన్ని బట్టి మనం చక్కగా ధ్యానించి దీవించబడదాం. మరి ఈ సంఘాన్ని గురించి చెబుతున్న మరొక మాట, ఇదిగో నేను త్వరగా వచ్చుచున్నాను, ఎవడ్నో నీ కిరీటం నప నపహరింపకుండునట్లు నీకు కలిగిన దానిని గట్టిగా పట్టుకునుము. ప్రకటన మూడు పదకొండు. ఎఫెసు సంఘముతో నీవు ఏ స్థితిలో నుంచి పడితివో అది జ్ఞాపకం చేసుకుని మారు మనసు పొంది ఆ మొదటి క్రియలు చేయము. అలా చేసి మారు మనసు పొందితేనే సరి, లేని ఎడల నేను నీ యొద్దకు వచ్చి నీ దీపస్తంభాన్ని దాని చోట నుండి తీసివేస్తానని హెచ్చరిక చేశాడు. పెర్గము సంఘముతో కావున మారు మనసు పొందుము, లేని ఎడల నేను నీ యొద్దకు త్వరగా వచ్చి నా నోట నుండి వచ్చే ఖడ్గముతో వీరితో యుద్ధము చేస్తానని చెప్పాడు. సార్దీ సంఘముతో నీవెలా ఉపదేశం పొందితివో, ఎలాగ వింటివో జ్ఞాపకం చేసుకుని దాన్ని గైకొనుచు మారు మనసు పొందుము. నీవు జాగరూకుడువై ఉండని ఎడల నేను దొంగవలే వచ్చేదను, ఏ గడియను నీ మీదకి వచ్చేదనో నీకు తెలియదని హెచ్చరిక చేశాడు. పై మూడు సంఘాలకి నేను త్వరగా వచ్చుచున్నాను, మారు మనసు పొందకపోతే శిక్ష తప్పదు అంటూ ప్రభు హెచ్చరిస్తున్నారు. కానీ ఫిలదెల్ఫియా సంఘమునకు వాగ్దానంతో కూడిన హెచ్చరికనిస్తున్నారు. ఇదిగో నేను త్వరగా వస్తున్నాను, ఎవడు నీ కిరీటము నపహరింపకుండానట్లు నీకు కలిగిన దానిని గట్టిగా పట్టుకునుము. అనగా మరి మన కిరీటాలను అపహరించేదెవరు? ఎలా అపహరిస్తారు? సంఘము ఎత్తబడిన తర్వాత క్రీస్తు న్యాయ సింహాసనపు తీర్పులో అనేక కిరీటములు బహుకరించబడతాయి. కిరీటాలలో కొన్నింటిని మనం చూద్దాం. ఒకటి, మొదటిది జీవ కిరీటం. శోధనలు జయించిన వారికి, శ్రమలు సహించిన వారికి ఈ కిరీటం లభిస్తుందని యాకోబు ఒకటి పన్నెండులో, ప్రకటన రెండు పదిలో చూస్తాం. మహిమ కిరీటం మందను నమ్మకంగా కాయువారికి, అనగా సంఘ కాపరులకు ఈ కిరీటం లభిస్తుందని మొదటి పేతురు ఐదో అధ్యాయం రెండు నుంచి నాలుగులో చూడొచ్చు. అతిశయ కిరీటం ఆత్మలని రక్షించే వారికి, సువార్థికులకి ఈ కిరీటం లభిస్తుందని మొదటి తెస్సలోనికి పత్రిక రెండు పంతొమ్మిదిలో చూస్తాం. అలాగే నీతి కిరీటం తన పరిశుద్ధతను కాపాడుకొనుచు తనకు అప్పగించు పనిని పూర్తి చేసేవారికి అనుగ్రహించబడుతుందని రెండవ తిమోతి నాలుగో అధ్యాయం ఏడు ఎనిమిది వచనాల్లో చూస్తాం. అలాగే అక్షయ కిరీటం భక్తిలో విజయము సాధించే వారికి ఇది లభిస్తుందట. మొదటి కొరింథీ పత్రిక తొమ్మిదో అధ్యాయం ఇరవై ఐదు నుంచి ఇరవై ఏడు వచనాలు. ఉదాహరణకి, మంచి పోరాటము పోరాడి తిని, నా పరుగు కడముట్టించి తిని, విశ్వాసము కాపాడుకుంటుని, ఇక మీదట నా కొరకు నీతి కిరీటం ఉంచబడి ఉన్నది. రెండవ తిమోతి పత్రిక నాలుగో అధ్యాయం ఏడు ఎనిమిది వచనాల్లో. ఇది విశ్వాస యాత్రలో వాక్యానుసారమైన జీవితాన్ని జీవించిన వారికి వాగ్దానం చేయబడిన కిరీటం. అయితే అంతము వరకు అలాగే జీవించగలగాలి. ఎక్కడ తప్పిపోయినా మన కిరీటం మనకి దక్కకుండా పోతుంది. శోధన సహించువాడు ధన్యుడు, అతడు శోధనకు నిలిచిన వాడై ప్రభువు తను ప్రేమించు వారికి వాగ్దానం చేసిన జీవ కిరీటం పొందుతాడని యాకోబు ఒకటి పన్నెండులో చూస్తాం. అంతవరకు సహించాలి. ఎక్కడ తప్పిపోయినా ఆ కిరీటం మనకు దక్కదు. సైతాను వాటిని దక్కించుకోలేడు, కానీ మనకు దక్కకుండా, వాడికి దక్కనది మనకు కూడా దక్కకుండా చేయడానికి వాడు చెయ్యని ప్రయత్నం అంటూ ఉండదు. వాడికి చిక్కకుండా మనల్ని మనం కాపాడుకోగలగాలి. ఆ దినమే, ఈ దినమే, ఈ దినమే ప్రభు రాకడ వస్తే ఎత్తబడే సంఘములో మనం ఉంటామా? ఏ కిరీటం కొరకు, ఏ కిరీటం మన కొరకు సిద్ధపరచబడి ఉంది? ఇది మిలియన్ డాలర్ల ప్రశ్నగానే మిగిలిపోతుందా? అయితే నీవు అత్యంత ప్రమాదంలో ఉన్నావని గుర్తించు. ఈ కృపాకాలంలోనే ప్రభు రాకడో, నీ ప్రాణం పోకడో, ఏదో ఒకటి జరగకముందే నీ జీవిత గమ్యం ఏమిటో నీకు అర్థం కావాలి. ఆలోచించే సమయం లేదు, వాయిదాలు వేసే సమయం ఇంకా కాదు. ప్రభువు త్వరగా రాబోతూ ఉన్నాడు. ప్రకటన ఇరవై రెండు ఏడులో త్వరగా అంటే అది ఏ క్షణమైనా కావచ్చు. ఇక కాలము బహు కొంచెముగా ఉన్నది, వచ్చుచున్నవాడు ఆలస్యము చేయకవచ్చునని హెబ్రీ పది ముప్పై ఏడులో చూస్తూ ఉన్నాం. చిన్నప్పటి నుండి వింటూనే ఉన్నామని నిర్లక్ష్యం చేయవద్దు. నీవు నశించిపోకూడదని ఆయన ఆలస్యం చేస్తున్నాడు. కొందరు ఆలస్యమును ఎంచుకున్నట్లు ప్రభు తన వాగ్దానం గురించి ఆలస్యం చేయవాడు కాడు గాని ఎవడును నశింపవలనని ఇచ్చయింపక అందరూ అంతటా మారుమనసు పొందవలనని కోరుచు మీ ఎడల నా ఎడల ఆయన దీర్ఘశాంతం గలవాడై ఉన్నాడు. రెండో పేతురు మూడు తొమ్మిదిలో చూస్తూ ఉన్నాం. కావున మరి ఆయన దీర్ఘశాంతము నువ్వు చులకనగా చూడొద్దు. నిర్లక్ష్యం చేస్తే గనక నిన్ను తప్పించే వారెవరు లేరు. చాచిన చేతులతో దినమెల్లా ప్రభు నీ కొరకు ఎదురు చూస్తూ ఉన్నాడు. సమయం ఉండగానే, ప్రభు సమీప సమీపంగా ఉండగానే నీవు ఆయన చెంత చేరు, నీ జీవితాన్ని చక్కబరుచుకో. ప్రభు రాకడ కొరకే సిద్ధపడమని దేవుడు తన వాక్కు ద్వారా హెచ్చరిక చేస్తూ ఉన్నాడు. అలాగే చివరిగా మనం చూస్తే ఈ సంఘంతో దేవుడు చెబుతున్న మరొక గొప్ప మాట, జయించు వారిని నా దేవుని ఆలయంలో ఒక స్తంభముగా చేసేదను, అందులో నుండి వాడు ఇక మీదట ఎన్నటికి వెలుపలికి పోడు. మరియు నా దేవుని పేరును, పరలోకములో నా దేవుని యొద్ద నుండి దిగివచ్చుచున్న నూతనమైన యెరూషలేమును నా దేవుని పట్టణపు పేరును, నా క్రొత్త పేరును వాని మీద వ్రాసేదను. సంఘములతో ఆత్మ చెప్పుచున్న మాట చెవిగలవాడు వినుగాక. ప్రకటన మూడో అధ్యాయం పన్నెండు పదమూడు వచనాల్లో జయించే వారికి ఇవ్వబడిన వాగ్దానాలు. అతడు దేవుని మందిరంలో స్తంభంగా ఉంటాడు. రెండవది జయించే వారి మీద వ్రాయబడిన పేర్లు మనం చూస్తున్నాం. అలాగే మూడవది దేవుని పేరు, నాలుగవది దేవుని పట్టణపు పేరు, ఐదవది ప్రభు క్రొత్త పేరు. అతడు దేవుని మందిరంలో స్తంభముగా ఉంటాడట. స్తంభం అనేది బలమునికి సుస్థిరతకి సూచనగా ఉంది. సొలొమోను కట్టించిన మందిరమునకు రెండు స్తంభాలు ఉన్నాయి. ఒకటి యాకీసు, రెండు బోయజు అనువారు. రెండు మొదటి రాజుల గ్రంథం ఏడో అధ్యాయం ఇరవై ఒకటి వచనంలో యెరూషలేము సంఘానికి యాకోబు అంటే ప్రభు సహోదరుడు, అలాగే పేతురు స్తంభాలుగా ఉన్నారు గలతీ పత్రిక రెండు తొమ్మిదిలో. అలాగే యిర్మీయాతో నీవు ఎక్కడికి వెళ్ళినా భయపడక ప్రకటించు, నిన్ను ఇనుప స్తంభముగా చేస్తానని ప్రభు ధైర్యపరుస్తూ ఉన్నారు. యూదారాజుల యొద్దకు గాని, ప్రధానుల యొద్దకు గాని, యాజకుల యొద్దకు గాని, దేశ నివాసుల యొద్దకు గాని, ఈ దేశమంతట్లో నీవెక్కడికి పోయినను ప్రాకారము గల పట్టణముగాను ఇనప స్తంభముగాను ఎత్తడి గోడలుగా ఎత్తడి గోడలుగాను నీవుండునట్లు ఈ దినమున నిన్ను నియమించి ఉన్నాను. యిర్మీయా ఒకటి పదహారులో. ఈ రీతిగా జయించిన వారికి దేవుని సన్నిధిలో శాశ్వతమైన స్థానమునిస్తానని ప్రభు వాగ్దానం చేయుచున్నారు. అందులో నుండి వాడు ఇక మీద ఎన్నటికీ వెలుపలికి పోడు. చిరకాలము యెహోవా మందిరములో నేను నివాసము చేసేదనని కీర్తనాకారుడు ఇరవై మూడు ఆరులో రాస్తూ ఉన్నాడు. జీవ గ్రంథముల నుండి అతని పేరెంత మాత్రము తుడిపి పెట్టబడదని ప్రకటన మూడు ఐదులో చూస్తూ ఉన్నాం. ఇట్టి రీతిగా క్రీస్తుతో కూడా మనం దేవుని యందు భద్రము చేయబడవలసినటువంటి వారమై ఉంటూ ఉన్నాం. అలాగే జయించే వారి మీద వ్రాయబడే పేర్లు, ఒకటి దేవుని పేరు, రెండోది దేవుని పట్టణపు పేరు, మూడవది ప్రభు యొక్క క్రొత్త పేరు. దేవుని పేరు పాత నిబంధనలో దేవుని పేరు యెహోవా, ఉన్నవాడు అనువాడు అన్న పేరుతో ప్రజలకు ఆయన ప్రత్యక్షపరచ ఆయన ప్రత్యక్షమయ్యాడు. నిర్గమకాండం మూడు పద్నాలుగులో జయించిన వారు పరలోకంలో ఉండగా వారి నొసలయందు దేవుని పేరును కలిగి ఉంటారు. ఆయన దాసులు ఆయనను సేవించుచు ఆయన ముఖదర్శనము చేయుచుందురు, ఆయన నామము వారి నొసలయందు ఉందునని ప్రకటన ఇరవై రెండు నాలుగులో చూస్తూ ఉన్నాం. అలాగే దేవుని పట్టణపు పేరు, ఇక్కడ ఆత్మవశుడనైన నన్ను ఎత్తైన యొక్క గొప్ప పర్వతం మీద కొనిపోయి యెరూషలేమును పరిశుద్ధ పట్టణపు దేవుని మహిమగలదై పరలోకమందున దేవుని యొద్ద నుండి దిగివచ్చుటన నాకు చూపెను అని ప్రకటన ఇరవై ఒకటి పదిలో చూస్తున్నాం. ఈ నూతన యెరూషలేము భవిష్యత్తులో పరిశుద్ధుల నివాసంగా ఉండబోతుంది. ఆ నూతన యెరూషలేము పేరును జయించిన వారి మీద ప్రభు రాయబోతూ ఉన్నాడు. అలాగే ప్రభు యొక్క క్రొత్త పేరు వ్రాయబడిన యొక్క నామము ఆయనకు కలదు, అది ఆయనకే గాని మరి ఎవరికి తెలియదని ప్రకటన పంతొమ్మిది పన్నెండులో చూస్తూ ఉన్నాం. మరియు నేను చూడగా ఇదిగో ఆ గొర్రెపిల్ల సీయోను పర్వతం మీద నిలవబడి ఉండెను. ఆయన నామమును ఆయన తండ్రి నామమును నొసలయందు లిఖింపబడి ఉన్న నూట నలభై నాలుగు వేల మంది ఆయనతో కూడా ఉండిరి. ప్రకటన పద్నాలుగు ఒకటిలో చూస్తాం. రాజులకు రాజును ప్రభువులకు ప్రభువును అను నామము ఆయన వస్త్రం మీదను తొడ మీదను వ్రాయబడి ఉన్నదని ప్రకటన పంతొమ్మిది పదహారులో చూస్తాం. దీన్ని బట్టి ప్రభు యొక్క క్రొత్త పేరు జయించిన వారి మీద ఆయన వ్రాయబోతూ ఉన్నాడు. పరలోకంలో ప్రభు మన మీద ఏమి పేర్లు రాయబోతున్నారో మనకు తెలియదు, కానీ అక్కడ మాత్రం క్రైస్తవుడని పిలువబడుటకు దానికంటే ముఖ్యముగా క్రీస్తు వలె జీవించడం చాలా ధన్యకరం. కావున ఫిలదెల్ఫియా సంఘస్థులు వాక్యాన్ని గైకున్నారు. పరిస్థితులు ఏవైనా ప్రభునామాన్ని ఎరగమని చెప్పలేదు. వాక్య విషయంలో సహనాన్ని కలిగి ఉన్నారు. ఎలాంటి తప్పు వారి మీద మోపబడలేదు. అలాగే అద్భుతమైనటువంటి వాగ్దానాలు పొందుకోగలిగారు. అందుకనే దేవుడు ఆ సంఘానికి దేవుడు చెప్పిన మాట, జయించువాడు నా దేవుని యొక్క మందిరంలో ఒక స్తంభంగా ఉంటాడని. నిజమే, ఈ రోజున దేవుని పరిచర్యలో ఎవరైతే స్తంభాలుగా ఉంటారో, మందిరం నిలబడ్డానికి, చేతులతో కట్టబడిన మందిరం నిలబడ్డానికి ఎలాగైతే స్తంభాలు అవసరమై ఉన్నాయో, అలాగే దేవుని యొక్క సంఘము వర్ధిల్లడానికి నమ్మకమైనటువంటి విశ్వాసులు కూడా స్తంభాలుగా ఉండవలసిన అవసరం ఉంది. అలాంటి సంఘాలు బహుగా వర్ధిల్లుతాయి. ఈ సంఘముతో దేవుడు చెప్పిన మాట, ఇదిగో తలుపు నీ ఎదుట తీసి ఉంచి ఉన్నాను. ఈ ఈ యొక్క సంఘము సంఖ్యలో ఎంతో చిన్నదైనప్పటికీ కూడా, సంఖ్యలో చిన్నది కావచ్చు కానీ ఆధ్యాత్మిక శక్తి విషయంలో బలమైన సంఘంగా ఉంది గనుక నీ ఎదుట నేను తీసిన తలుపుని ఎవరూ వెయ్యలేరు అని దేవుడు వాగ్దానం చేస్తూ ఉన్నాడు. మరి ఎన్నో గొప్ప వాగ్దానాలని ఈ సంఘము స్వతంత్రించుకుంది. దేవుని మందిరంలో స్తంభంగా ఉంటాడని, జయించే వారి మీద ఆయన దేవుని పేరుని, దేవుని పట్టణపు పేరుని, ప్రభు యొక్క క్రొత్త పేరుని కూడా వ్రాస్తారని తెలియజేస్తున్నట్లుగా మనం చూస్తున్నాం. అయితే హెచ్చరిక విషయంలో కూడా దేవుడు చెబుతూ ఉన్నాడు, ఇదిగో నీ కిరీటాన్ని ఎవరు అపహరింపకుండానట్లుగా నీకు కలిగిన దానిని గట్టిగా పట్టుకో, ఎందుకంటే నేను త్వరగా వస్తున్నానని దేవుడు ఇక్కడ ఈ సంఘాన్ని ఆధ్యాత్మికంగా మరి మెలకువ చేస్తూ హెచ్చరిక చేస్తూ ఉన్నాడు. మరి ఈ దినమందు ప్రియమైనటువంటి దేవుని సంఘమా, మనము ఈ ఫిలదెల్ఫియా సంఘం వలె ఆ సంఖ్యలో చిన్నగా ఉన్నప్పటికీ ఆధ్యాత్మికమైనటువంటి విషయాల్లో బలము కలిగిన వారుగా ఉంటే, శక్తి కలిగిన వారుగా ఉంటే, నమ్మకస్తులుగా ఉంటే ఆ వాగ్దానాలను మనం కూడా స్వతంత్రించుకుంటాం. ఆ వాగ్దానాల్లో మనం కూడా పాలివారమై దేవుని యొక్క రాజ్యంలో స్థానాన్ని సంపాదించుకోగలుగుతాం. కావున మరి ఈ సంగతుల్ని విన్నటువంటి మీరు వీటిని మీ హృదయాల్లో ముద్ర వేసుకుని భద్రపరుచుకుని ఫిలదెల్ఫియా సంఘం వలె దేవుని కొరకు నమ్మకమైన జీవితాన్ని జీవించాలని నేను కోరుకుంటున్నాను. అలాగే మరో మరుసటి దినమున మరొక సంఘము లవొదికీయ సంఘాన్ని గురించి మనం ధ్యానం చేసుకుందాం. మరి దేవుని యొక్క కృప అప్పటి వరకు మీకు నాకు మనందరికీ సదా తోడే నడిపించునుగాక. ఆమేన్.